నమస్తే, welcome to Y N C news. Kakinada నగరానికి సమీపంలో విమానాశ్రయం నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. కాకినాడ జిల్లా సమీప ప్రాంతాల్లో భూమి కొరకు ప్రభుత్వం అన్వేషిస్తోంది. అయితే తన వంతుగా Kakinada parliament convener Rambala Venkateswararao media పరంగా ప్రభుత్వానికి సమాచారం అందేలా కాకినాడ సమీపంలో గురజనపల్లి, చొల్లంగిపేట, ఉప్పలంక, పాతర్లగడ్డ పరిసర గ్రామాల పరిధిలో సుమారు ఒక వెయ్యి నూట ఇరవై ఏడు ఎకరాల భూమి అందుబాటులో ఉంటుందన్నారు. ఈ భూమి ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లాకు, అలాగే అటు యానం, పాండిచ్చేరి రాష్ట్రానికి, అలాగే ఇటు అనకాపల్లి జిల్లాకి కూడా ఏటు చూసినా అరవై కిలోమీటర్ల దూరంలోనే అందుబాటులో ఉందని అన్నారు. ఈ విషయమై స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ, అర్బన్ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, అటు యానం ఎమ్మెల్యే అశోక్ శ్రీనివాస్, అలాగే కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, అలాగే పిఠాపురం నుండి ఎన్నిక కాబడిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్లి విమానాశ్రయం నిర్మాణం త్వరితగతిన పూర్తయ్యే విధంగా దోహదపడతామని ముందుకు వెళుతున్నట్లు బీజేపీ నాయకులు రంబాల వెల్లడించారు.
ఇక్కడ మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ముఖ్యమంత్రి గారు అక్కడ పరిశీలించడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు ఆరు ఎయిర్పోర్ట్లు మన ఆంధ్రప్రదేశ్లో నిర్మించాలని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పనిచేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈ రోజున ముఖ్యంగా మేము ఒకటి కోరుతున్నాం, కాకినాడ జిల్లా, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ జిల్లా కోనసీమ, అలాగే కేంద్ర పాలిత ప్రాంతం యానం కాకినాడ దగ్గరలో అతి సమీపంలో ఉంది. దానికి సంబంధించి ఇక్కడ సుమారు పదకొండు వందల ఇరవై ఏడు ఎకరాలు సాల్ట్ కమిషన్ భూమి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉంది. అంటే భూసేకరణ చేయాలంటే కనీసం గవర్నమెంట్కి ఈ రోజున వెయ్యి కోట్ల రూపాయలు కావాలి, వెయ్యి ఎకరాలు మనం సమీకరించాలంటే. కానీ సాల్ట్ కమిషన్ భూమి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూమి ఈ రోజున కాకినాడ రూరల్ అసెంబ్లీలో గల ఏదైతే ఉప్పలంక, అదేవిధంగా పెనుగుదురు, అలాగే ఇక్కడ గురజనాపల్లి, చొల్లంగి, ఇలాగా ఈ నాలుగు రెండు పంచాయతీలు ఉంది ఈ భూమి పూర్తి స్థాయిలో నిరుపయోగంగా ఖాళీగా ఉంది ఈ భూమి. ఈ భూమిలో కనుక ఎయిర్పోర్ట్ పెట్టినట్లయితే పూర్తి స్థాయిలో ఈ రెండు జిల్లాలకే కాకుండా ఇక్కడ పారిశ్రామిక వాడ కాకినాడ గురించి మీకు తెలుసు, ఇండస్ట్రియల్గా పూర్తి స్థాయిలో డెవలప్ అయ్యే ఏరియా, అదేవిధంగా ఎక్స్పోర్టు, అలాగే ఇంపోర్ట్ కావచ్చు. అదేవిధంగా అతి సమీపంలో ఉన్న పాండిచ్చేరి యానం యానానికి ఇవన్నిటికీ కూడా అనుసంధానంగా ఉండే మంచి వాతావరణంగా టూ వన్ సిక్స్ రోడ్డుకి చేర్చి కూడా ఇక్కడ ఏడు వందల మీటర్లు, అంటే ఎయిర్పోర్ట్కి రన్వే కావాలంటే నాలుగు వందలు ఐదు వందల మీటర్లు కావాలి. ఇక్కడ సుమారుగా ఏడు వందల మీటర్లు సుమారుగా ఏడు వందల మీటర్ల పైసలకు ఈ రోజున రన్వేకి సంబంధించి ఉంది. ఈ పదకొండు వందల ఇరవై ఏడు ఎకరాలు కూడా నాలుగు పలకలుగా ఉన్న భూమి తప్పకుండా దీంట్లో ఎయిర్పోర్ట్ పెట్టినట్లయితే కాకినాడ ప్రజలందరూ కూడా ఆనందిస్తారు. ఇప్పుడు నిజంగా కాకినాడ ప్రజలకి చాలా మందికి ఇక్కడ ఇంత భూమి ఉన్నట్టు కూడా చాలా మందికి తెలియదు. కానీ తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎయిర్పోర్ట్ పెడితే బాగుంటుంది, కాకినాడ పూర్తి స్థాయిలో డెవలప్ అవుద్ది, తద్వారా వ్యాపార సంస్థలు పెరుగుతాయి, అనేక ఉద్యోగాలు వస్తాయి అనే ఆలోచనతో ఉన్నారు. మీరు తప్పకుండా దీని గురించి భారతీయ జనతా పార్టీ తరఫున, కాకినాడ ప్రజల తరఫున కూడా దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఆయన కూడా పిఠాపురంలో గెలిచారు, ఇక్కడ కూడా janasena ఉంది. తప్పకుండా ఈ రెండు జిల్లాలని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ఉన్నారు కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా స్థానిక ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తాం, శ్రీనివాస్ గారి దృష్టికి. అదేవిధంగా కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా కాకినాడ నగర ఎమ్మెల్యే కొండబాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. అవసరమైతే యానం ఎమ్మెల్యే అశోక్ అశోక్ బా ఐందర్ కూడా తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భాన్ని తెలియజేసుకున్నాం. ఎందుకంటే తప్పకుండా ఆలోచించండి, ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆలోచించాలి. ఒక్కసారి ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీస్ ఎవరైతే అధికారులు ఉన్నారో వారందరూ కూడా వచ్చి పరిశీలన చేస్తే ఇక్కడ వాతావరణం మీకు అర్థమవుద్ది, ఏ విధంగా ఇక్కడ డెవలప్ అవుద్దో. తప్పకుండా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. సీఎం గారు తప్పకుండా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను.